Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సి మెథడాలజీకి సంబంధించి సోషల్ మెథడ్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో సాంఘిక శాస్త్ర స్వభావము, నిర్వచనాలు, వివిధ కమిటీలు చేసినటువంటి సూచనలు అనేవి ఉన్నాయి. ఇందులో 30 బిట్స్ అయితే ఉన్నాయి. ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రస్తుత పాశ్చాత్య విద్యకు పునాది వేసిన నివేదిక ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వుడ్స్ నివేదిక. నెక్స్ట్ క్వశ్చన్, భాష మారుటకు కారణమైనది ఏది? భాష మారుటకు కారణము సాంఘిక వ్యవస్థ. Option 3 correct answer. Next question, సాంఘిక శాస్త్రం అనగా మానవుని గురించి మరియు భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో మరియు అతని చుట్టూ గల సాంఘిక భౌతిక పరిసరాలతో అతని ప్రతిచర్యల గురించి అధ్యయనం చేసేది అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 3 J.U. Michaels. Next question, సాంఘిక శాస్త్రంలో భాగంగా ప్రాథమిక స్థాయిలో మానవతా విలువలు, సాంఘిక విలువలను సూక్ష్మ స్థాయిలో బోధించాలని సూచించినది ఏది? Answer option 1 Yashpal committee. Next question, NPE 1986 సాంఘిక శాస్త్రంలో దేశమంతటికీ ఒకే మౌలిక విద్యా ప్రణాళిక ఆధారంగా ఈ ప్రాధాన్యత ఉండాలని సూచించింది. ఆన్సర్ ఆప్షన్ 4 80% విద్యా ప్రణాళిక అనేది దేశమంతటా ఒకే విధంగా ఉండాలి, 20% అనేది స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రాలు, సాంఘిక అధ్యయనం అను పదాలు సెకండరీ పాఠశాలల్లో బోధించే సాంఘిక విషయాలలో ఒకదానికి బదులు మరొకటి వాడబడతాయి అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 4 Arthur C Beining and David H Beining. Next question, LL Bernard ప్రకారం సాంఘిక సాంస్కృతిక పరిసరాలలో చేర్చబడనిది ఏది? ఎల్ఎల్ బెర్నార్డ్ ప్రకారం సాంఘిక సాంస్కృతిక పరిసరాలలో చేర్చబడనిది ఆప్షన్ 1 వాతావరణం.
నెక్స్ట్ క్వశ్చన్, ఎల్ఎల్ బెర్నార్డ్ ప్రకారం జలావరణం అనునది పరిసరాలలో ఈ రకానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 2, భౌతిక పరిసరం. నెక్స్ట్ క్వశ్చన్, 1999 సంవత్సరంలో భారతరత్న అవార్డుకు ఎంపికైన ఉన్నతమైన వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3, అమర్త్య సేన్. ఈయనకి ఆర్థిక శాస్త్రంలో భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్సిఎఫ్లో సాంఘిక శాస్త్ర ఆధార పత్రంలోని ఈ అధ్యాయంలో ఉపాధ్యాయుల వృత్తి నైపుణ్యాల పెంపుదల, వారి సామర్థ్యాల అభివృద్ధి గురించి పేర్కొనబడింది. ఆన్సర్ ఆప్షన్ 4, చివరి అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశ పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రంను ఒక ముఖ్య విషయంగా ఈ కమిషన్ యొక్క సూచన ఫలితంగా ప్రవేశపెట్టడం జరిగింది. Answer option 2, Mudaliar commission. Next question, సాంఘిక శాస్త్రం అంటే చారిత్రక, భౌగోళిక, సామాజిక విషయాల అంతర సంబంధాల అధ్యయనం అని పేర్కొన్నది ఎవరు? Answer James Hemming. Next question, గ్రామీణ సమాజం అంటే అతి తక్కువ భౌగోళిక ప్రదేశంలో ఒకే రకమైన జీవన విధానాన్ని కలిగి నివసించే సమూహం అని పేర్కొన్నది ఎవరు? Answer option 4, Amartya Sen. Next question, మన దేశంలో సెకండరీ విద్యా కమిషన్ సిఫార్సులను అనుసరించి పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రాన్ని ఒక ప్రధాన విషయంగా ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, 1952. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాపూరితమైన ఏ చర్చలోనైనా పాల్గొనాలన్నా ప్రపంచపట జ్ఞానం అవసరం అని తెలిపిన వారు ఎవరు? Answer option 4, Rudyard Kipling. Next question, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ఈ క్రింది సూచన చేసింది. NCF 2005 ఈ క్రింది వాటిలో సూచించిన సూచన ఏది అంటే ఆప్షన్ 4, పౌరశాస్త్ర పదం స్థానంలో రాజనీతి శాస్త్రం అనే పదం ఉపయోగించాలి. నెక్స్ట్ క్వశ్చన్, భారరహిత అభ్యసనంను సిఫార్సు చేసినది ఎవరు? Answer option 2, professor Yashpal committee. Next question, సాంఘిక శాస్త్ర అధ్యయనం 1952 కంటే ముందు భారతదేశంలోని పాఠశాలల్లో ఈ విధంగా ఉంది. ఆన్సర్ ఆప్షన్ 1, ఒక ఐచ్ఛిక పాఠ్య విషయం.
నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం ముఖ్య ఉద్దేశం ఏమిటి? సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశము చరిత్ర, భౌగోళిక, పౌరశాస్త్ర, అర్థశాస్త్ర జ్ఞాన సముపార్జన. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక శాస్త్రాల నుండి ఈ అంశాలు సాంఘిక శాస్త్రంలోకి తీసుకోబడ్డాయి. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రాథమిక భావనలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ సంబంధాలను సమగ్రంగా చర్చించు శాస్త్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్ర, భూగోళం, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం మొదలైనవి సాంప్రదాయకంగా తెలిపే శాస్త్రమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1 సెకండరీ విద్యా కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, రాజీవ్ గాంధీ ప్రాథమిక శిక్షా మిషన్ అను పథకం అమలైన మొదటి రాష్ట్రం ఏది? Answer option 2 Madhya Pradesh. Next question, సాంఘిక అధ్యయనం అమెరికా పాఠశాలల్లో ప్రవేశపెట్టుటకు భూమిక అయిన వాదం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 వ్యవహారిక సత్తావాదం. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక ఉద్భవించిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 1916. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక అధ్యయనం అంటే చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర సంబంధాల అధ్యయనం అని నిర్వచించిన వారు ఎవరు? Answer option 1 James Hemmings. Next question, సాంఘిక శాస్త్రం ఒక సబ్జెక్టు సమాఖ్య అని నిర్వచించిన వారు ఎవరు? Answer option 4 Wesley and Adams. Next question, సాంఘిక శాస్త్రం మనిషి అతని సాంఘిక భౌగోళిక పరిసరాలకు గల సంబంధాన్ని అధ్యయనం చేస్తుంది అని నిర్వచించిన వారు ఎవరు? Answer option 2 Michaels. Next question, సాంఘిక అధ్యయనాలు మానవుడు అతని సాంఘిక భౌతిక పరిసరాలకు గల సంబంధాన్ని, మానవ సంబంధాల గురించి తెలియజేస్తుంది. విద్య ఆశయం సాంఘిక అధ్యయనాల ఆశయం ఒక్కటే, అది మానవులను ప్రజాస్వామ్య పౌరులుగా తీర్చిదిద్దడం అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 2 John Lee Michaels.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వ్యాఖ్య ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో రాంగ్ స్టేట్మెంట్ ఆప్షన్ 3 సాంఘిక శాస్త్రం అనే పదము 1914లో పుట్టింది. ఇక్కడ రిమైనింగ్ ఆప్షన్స్ మనం చూసినట్లయితే సాంఘిక శాస్త్రం అనేది మానవ సంబంధాలకు సంబంధించినది. నెక్స్ట్ సాంఘిక శాస్త్ర అధ్యయనాలు, సాంఘిక అధ్యయనాలు ప్రారంభమైన దేశము అమెరికా. భారతదేశంలో సాంఘిక శాస్త్రం ప్రవేశపెట్టాలని సూచించినది మొదలియార్ కమిషన్. సో ఈ సాంఘిక శాస్త్రం అనే పదము 1905లో పుట్టింది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.